Hi friends, welcome to Khan Properties. ఈ రోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ అయ్యప్ప గుడి నుంచి వేదపాలెం సరౌండింగ్స్ లో ఒక మంచి ప్రాపర్టీ, బడా ప్రాపర్టీ తీసుకొచ్చాను. చూడండి, ఇటు చూడండి షాప్స్. పెద్ద నువ్వు ప్రశాంతంగా చూసుకో, ఏం పర్వాలేదు. షాప్ చూడండి, ఒక మంచి షాపులు చూడండి. చూడండి, రెండు షాపులు ప్లస్ గుడౌన్.
ఇది కార్నర్ బిట్ అండి ఇది. అందువల్ల ముందు షాపులు, వెనకాల గోడౌన్ అంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ అయినా చేసుకోవచ్చు.
అనమాట. బంగారం లాంటి ప్రాపర్టీ, రోడ్డు బిట్టు, చాలా మంచి ప్రాపర్టీ, కేవలం 1,30,00,000 రూపాయలు మాత్రమే. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఈ పైన చూసారా, ఇది టోటల్ మొత్తం పిల్లర్స్ కన్స్ట్రక్షన్. ఇంకోటి రెండు ఫ్లోర్లకి ఆల్రెడీ మున్సిపల్ పర్మిషన్ ఉందన్నమాట. ఇది వచ్చి మీరు డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. ఈ గోడను మీరు డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి రెండు షాపులు ఇటు పక్క ఉన్నాయి, అటుపక్క షాపులు ఉన్నాయి, మొత్తం రెంటెడే, ఓకేనా? ఇంకోటి ఈ ఏరియా మొత్తము షాపులు, ఏ షాపు కూడా కనీసం 1 మంత్ కూడా మీకు 10 రోజులు కూడా ఖాళీగా ఉండదు. పక్కా కమర్షియల్ ప్రాపర్టీ, ఒకటి బాగా గుర్తుపెట్టి, పక్కా కమర్షియల్ ప్రాపర్టీ. ఇంతలో కమర్షియల్ రోడ్డు బిట్టు కేవలం 1,30,00,000 రూపాయలు మాత్రమే. ఇది ఒక మంచి జాక్పట్ అయిన ప్రాపర్టీ అనమాట మీకు, ఓకేనా? ఇది ఎక్కడ అనుకుంటున్నారు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అయ్యప్ప గుడి వేదాయపాలెం సరౌండింగ్స్ లో, ఓకేనా? సరౌండింగ్స్ లో మళ్ళీ చెప్తున్నా, కమర్షియల్ ప్రాపర్టీ, ఓకేనా? కమర్షియల్ ప్రాపర్టీ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి. ఇంకోటి ఇక్కడ గమనించలేదు, రోడ్ ఎక్కడ ఉంది, బేస్మెంట్ ఎక్కడ ఉందో గమనించండి. మంచి బేస్మెంట్, చాలా హైట్ లో ఉన్న బేస్మెంట్. ఎవరికైనా షాప్స్ ఇన్కమ్ కావాలి, మాకు ఇంట్రెస్ట్ కావాలి, ఇంట్రెస్ట్ బాగా రావాలి అనుకునే వాళ్ళు ఇది కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ కొనుక్కున్న వాళ్ళకి ఖచ్చితంగా చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఒక మంచి జాక్పట్ అనుకోవాలి. ఇటువంటి ప్రాపర్టీలు సామాన్యంగా ఎవరు అమ్మరు. ఆయన ఏదో కారణాల వల్ల, రకరకాల కారణాల వల్ల ఈ ప్రాపర్టీ అమ్మదలుచుకున్నారనమాట. ఇది చాలా చాలా మంచి ప్రాపర్టీ అనమాట. చూడండి, ఇక్కడంతా చూడండి, మంచి ప్రాపర్టీ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.